నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
చదువు ద్వారానే సమాజంలో అసమానతలు తొలగుతాయని విద్యుత్ శాఖ మంత్రి gottipati ravikumar అన్నారు. బాపట్ల జిల్లా పంగులూరు మండలంలోని చందలూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా gottipati మాట్లాడుతూ జీవితంలో ఏది సాధించాలన్నా విద్యే ముఖ్యమని, విద్యకున్న ప్రాముఖ్యత ప్రపంచంలో మరి దేనికి లేదని అన్నారు. మానసికంగా విద్యార్థులను ఉన్నతులుగా తీర్చిదిద్దాలని, సమస్యలకు భయపడి ఆత్మహత్యలకు పాల్పడకుండా విద్యార్థులను తయారు చేయాలని ఉపాధ్యాయులకు సూచించారు. పాఠశాలల్లో రాజకీయాలకు తావులేదని, గ్రామంలోని రాజకీయాలను పాఠశాలల్లోకి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉపాధ్యాయులు, ఎంఈఓల మీదే ఉందని స్పష్టం చేశారు.
వాళ్ళ స్కూల్లో వాళ్ళ బిహేవియర్ ఏ విధంగా ఉంది, వాళ్ళ చదువులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు వాళ్ళ స్టేటస్ ఏ విధంగా ఉందనేది పేరెంట్స్ తెలుసుకుంటే ఒకసారి స్కూల్ అందరూ పెడుతున్నారా లేకపోతే క్లాస్ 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 పిలుస్తారా, ఎట్లా చేస్తారు? క్లాస్ వైజ్ పిలుస్తారు. క్లాస్ టీచర్ అటెండ్ అవుతారా? క్లాస్ టీచరు అది ఒకసారి చూడండి అమ్మా. అన్ని రెండు మూడు తరగతులు ఒకేసారి పెట్టొద్దు. ఏ క్లాస్ ఆ క్లాస్ పెట్టండి. కొద్ది టైం తీసుకున్నా సరే ఏ క్లాస్ ఆ క్లాస్ పెట్టండి. ఎవరన్నా స్టూడెంట్ వీక్గా ఉంటే వాళ్ళ పేరెంట్ తోటి ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వండి. ఇవాళ ఈ ప్రోగ్రాము మనం పెట్టుకుంది పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ ఆ గ్యాప్ లేకుండా మీరు పేరెంట్స్ని పిలవటంలో కొద్దిగా తగ్గారు. అన్ని ఇట్లాంటి ప్రోగ్రామ్ ఉన్నప్పుడు ఇంటింటికి వెళ్ళి అందరిని పిలవండి. ఎందుకంటే ఫోన్ ఫోన్లో కానీ ఇంటి దగ్గర కానీ ఎవరో ఒకరిని దాని మీద అసైన్ చేసేసి అందరు పేరెంట్ రావాలి. పేరెంట్ వస్తే కనుక మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పదలుచుకున్నారో ఆ సందేహం సందేశం వెళ్ళిపోయింది. రాబోయే రోజుల్లో కొద్దిగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఎక్కువగా పెట్టుకుంటే కనుక మిగతా ఇబ్బంది లేకుండా ఉండిద్ది అనే దానికోసమే ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ ఉంటుంది. కోఆర్డినేషన్ గ్యాప్ లేకుండా ఉంటే కనుక పిల్లలకి ఏ విధమైన స్టేటస్ ఉంది, వాళ్ళ మెంటల్ స్టేటస్ ఎలా ఉంది, ఎడ్యుకేషన్ స్టేటస్ ఎలా ఉంది, ఏంటి వాళ్ళు ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా ఇబ్బంది ప్రభావం వీళ్ళ మీద పడుతుందా, అట్లాంటి చదువు మానేస్తున్నారా, డ్రాప్ అవుట్స్ ఏమైనా ఉంటున్నాయా, ఇట్లాంటివన్నీ చూడండి. అంతకుముందు చాలా పెద్ద ఎత్తున గవర్నమెంట్ స్కూల్స్లో చాలా చాలా పెద్ద ఎత్తున స్ట్రెంత్ ఉండేవి. గడిచిన నాలుగైదు సంవత్సరాలు కొద్దిగా స్లోగా కొంత తగ్గినాయి అని చెప్పి అంటా ఉన్నారు. అది ఎందుకు తగ్గింది అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ఏ కారణాల వల్ల తగ్గింది, గవర్నమెంట్ స్కూల్స్ ఏదన్నా లోపాలు ఉన్నాయా లేకపోతే ఏం జరిగింది అనేది కూడా మనం చెక్ చేసుకొని మళ్ళీ మన స్ట్రెంత్ని రీగెయిన్ చేయడం కోసమే ఈ కార్యక్రమం పెట్టాం. అది అది కూడా టీచర్స్ కూడా చెక్ చేసుకోవాలి అది కూడా ఒకసారి.